Hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. వెల్, మొన్న వెన్స్డే, థర్స్డే, ఫ్రైడే, సాటర్డే మా కజిన్ ఇంటికి అయితే వెళ్ళాను. మీకు షార్ట్స్ కూడా కొంచెం పోస్ట్ చేశాను కదా, చూసే ఉంటారు. సో తనకి నేను చేసిన జీరా రైస్ అండ్ దాల్ తడక అంటే ఎక్కువగా నేను అప్పట్లో మేము బాగా కరోనా టైంలో ఎంజాయ్ చేసామన్నమాట. సో నన్ను చేయమంటే నేను సరదాగా చేశాను, నాకు ఇంట్రెస్టే కాబట్టి. ఆ ప్రాసెస్ అంతా మీకు తెలుసు. జీరా రైస్కి గీలో జీరా అండ్ మన బిర్యానీ ఆకు వేయించేసుకున్న తర్వాత మనకి ఎంత రైస్ కావాలో వన్ is to two రేషియోలో రైస్కి వాటర్ యాడ్ చేస్తాము. సైమల్టేనియస్గా దాల్ తడకా కూడా చేస్తున్నాను అనమాట. సో నా కజిన్ వైఫ్ కూడా హెల్ప్ చేస్తోంది. పాపం వాళ్ళు ఎంత ఇంట్రెస్టెడ్గా నన్ను చేయమని అడిగారో, ఐటమ్ తినేటప్పుడు టేస్ట్ రాలే దాల్ తడక, ఏదో చప్పగా తింటున్న ఫీలింగ్ అయితే వచ్చింది. టొమాటోస్ వల్ల ఏమో స్వీట్గా అనిపించింది దాల్ తడకా కాస్త. మామూలుగా అయితే దాల్ తడకా నేను ఎప్పట్లాగే చేశాను. గీలో మంచిగా జీలకర్ర, గార్లిక్, చిల్లీస్ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని వేయించిన తర్వాత ఉడికించిన పప్పు యాడ్ చేసుకున్నాను. కరివేపాకు, పసుపు. అండ్ మనము ఎక్కువ దాల్ తడకా చేసేటప్పుడు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ కూడా యూస్ చేస్తారు. సో అది కూడా యాడ్ చేశాను అనమాట. అనియన్స్ అన్నీ వేసాక అనియన్స్ ట్రాన్స్పరెంట్గా అయిపోతాయి కదా, వాటర్ రిలీజ్ చేసిన టైంలో టొమాటోస్ కట్ చేసి వేసుకున్నాను. సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేశాను అనమాట, తొందరగా టొమాటోస్ మషీగా అయిపోతాయని. ఇవన్నీ చక్కగా చిన్న చిన్న పీసెస్ అయితే మంచిగా కలిసిపోతుంది దాల్లో అని చెప్పి చాపర్లో కూడా చేసాం. ఇక్కడ వరకు పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. చూడ్డానికి కూడా పప్పు ఉడికిన తర్వాత దాల్ తడకా కూడా చాలా బాగుంది. నోట్లో పెట్టుకుంటే ఫ్లేవర్ తెలియట్లేదు, తీయగా తెలుస్తుంది, ఏదో డిఫరెంట్గా అనిపించింది మాకు. ఎక్కడ మిస్టేక్ జరిగింది అన్నది ఇంకా అర్థం అవ్వలేదు. సో కొరియాండర్ పౌడర్, జీరా పౌడర్, చెప్పినట్టు కాశ్మీరీ టీకాలాల్ ఒకదాని తర్వాత ఒకటైతే యాడ్ చేసుకుంటూ వెళ్ళాము. ఇంకా మీరైతే ఎలా చేస్తారు దాల్ తడకా కామెంట్ చేయండి. Maximum jeera rice and dal tadka comfort food. మనం అనుకుంటాం టైం టేకింగ్ అని, ఏం లేదు, పప్పు రెడీగా ఉందంటే టెన్ మినిట్స్లో దాల్ తడకా అయిపోతుంది. చూస్తున్నారా, కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ కూడా ఎక్కువే యాడ్ చేశాను, ఎందుకంటే అది కలర్ ఉంటుంది, అంత కారం ఉండదులే అని చెప్పి. అండ్ పైనుంచి తడకా కోసం మళ్ళీ మేము చిల్లీస్ కొంచెం పక్కన పెట్టుకున్నాము.
సో మంచిగా అయితే ఇక్కడ సాటే చేసుకుంటున్నాను. ఇప్పుడైతే పప్పు యాడ్ చేసేసుకుని కొంచెం కన్సిస్టెన్సీ కోసం వాటర్ కూడా యాడ్ చేసి పప్పుని బాయిలింగ్కి పెట్టా. ఈ లోపల ఆల్రెడీ ఇందాక మీరు చూసిన జీరా రైస్ని సైమల్టేనియస్గా ప్రిపేర్ చేసేసుకున్నాం అనమాట. So that jeera rice lid వచ్చేటప్పటికి దాల్ తడకా కూడా మాకు రెడీ అయిపోతుంది అని మంచిగా మిక్స్ చేసుకున్నాము. ఈ విధంగా కన్సిస్టెన్సీ తెచ్చుకున్నాం వాటర్ యాడ్ చేసి. ఒక బాయిల్ వచ్చినప్పుడు పైన మనకి ముందు వేసిన ఈ గీ ఉంది కదా, అది మంచిగా రిలీజ్ అవుతుంది. మీరు బటర్, గీ, ఆయిల్ వీటన్నిటిలో కంటే నేను ఎక్కువ చెప్పేది ఏంటంటే గీతో చేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అని. సో ఇప్పుడైతే షిఫ్ట్ చేసేసుకుని తడకా అయితే ప్లాన్ చేసుకుంటున్నాము. గీలో ఇంగువ, పచ్చిమిర్చి, ఈ అల్లం I mean వెల్లుల్లి, కరివేపాకు, దీంతో పాటు మీరు ఇక్కడ కూడా కారం యాడ్ చేసి వేయచ్చు. ఇందాక ఎక్కువ వేసాను కదా అని చెప్పి నేను ఈ స్టేజ్లో కారం యాడ్ చేయలేదు. సో ఇది యాక్చువల్గా మేము లంచ్ కని ప్రిపేర్ చేద్దాం అనుకున్నది. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ హెవీగా తినడం వల్ల మేము లంచ్ స్కిప్ చేసి డిన్నర్కి ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో కారం ఇంకా నైట్ అంతా స్పైసీగా ఎందుకులే అన్నట్టు నేను కూడా వేయలేదు. మేబీ దానివల్ల తెలీదు, టొమాటో స్వీట్గా ఉండడం వల్ల తెలీదు, ఫ్లాప్ అయితే అయ్యింది. అంటే తినేసాం కానీ నేను ఎప్పుడూ చేసినట్లు లేదనమాట. సో నేను అన్నాను మేబీ మా గిన్నెల్లో వండితే ఆ టేస్ట్ వస్తుందేమో, నెక్స్ట్ టైం మా ఇంటికి వచ్చినప్పుడు మళ్ళీ చేస్తాలే అని కొంచెం నవ్వేసుకున్నాం అనమాట. So twenty eight degrees movie ఉంది కదా అమెజాన్ ప్రైమ్లో, ఊరికే అది పెట్టుకుని ఇంకా కొంచెం చిల్ అవుదామని చెప్పి క్రీమ్ స్టోన్ నుంచి అయితే ఐస్ క్రీమ్స్ ఆర్డర్ చేసుకున్నాము. మొత్తానికి ఈ విధంగా అయితే కజిన్స్తో బాగా స్పెండ్ చేసామన్నమాట. నేను మా ప్రణవ్య వెళ్ళాము. మా హస్బెండ్కి ఆఫీస్ ఉంటుంది, వాళ్ళ ఇంటి నుంచి మళ్ళీ ఆఫీస్ అంటే తనకి థర్టీ కిలోమీటర్స్ వచ్చేస్తుంది, వెళ్ళడం కష్టం అని చెప్పి. సో మేము మాత్రం చిల్ అయ్యి వచ్చాం. ప్రణవ్యకి క్యాండీ ల్యాండ్ అని చిల్డ్రన్ స్పెషల్ ఉంటాయి కదా అవి, అండ్ మేమేమో అందరం same kaju I mean nutty overloaded. Basically basically summer vacation బాగా ఎంజాయ్ చేసేసాము. ఇంకా మదర్స్ డే టైం కల్లా ఇంటికైతే వచ్చేసాను నేను. అండ్ నిన్న మీకు మదర్స్ డే వీడియో పోస్ట్ చేసినప్పుడు ఇవన్నీ చెప్పాను కదా, తులసి కోటలో మొక్కలు ఇదైతే మళ్ళీ వేసుకున్నాను అని. ఆ వాల్ అంతా కూడా చూసుంటారు, చాలా డర్టీ అయిపోతుంది తుప్పర్లు పడి వాటర్ పోసినప్పుడు కానీ వర్షం వచ్చినప్పుడు కానీ. అందుకని ఇంకా నేను ఒక డెసిషన్కి వచ్చాను. ఇది ఆల్రెడీ వన్ మంత్ క్రితమే నా హాలిడేస్ ఇవ్వకముందే ప్లాన్ చేసా, హాఫ్ డే స్కూల్స్ ఉన్నప్పుడు. బద్ధకం అనమాట, సగం సగమేమో పెన్కి వెళ్ళలేదు, నియర్ బై స్టేషనరీస్లో ఎక్కడా లేదు. ఇంకా కొంచెం హిమాలయ, శ్రద్ధ ఎక్స్టెన్షన్ ఇలాంటి వాటిలో అయితే దొరుకుతుంది అన్నట్లు వెళ్ళాను. అండ్ ఈ మధ్య నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే నా వాయిస్లో ఒకలాంటి ఏదో డిస్టర్బెన్స్ అయితే వస్తుంది. అది న్యాచురల్గా బయట కూడా అట్లానే అనిపిస్తుంది. వెల్ అదేంటో మరి చూపించుకోవాలా ఏంటో తెలియట్లేదు. ఫస్ట్ అయితే వాల్ అంతా ఆ కార్నర్ అంతా క్లీన్ చేస్తున్నాను. చెప్పాగా బద్ధకంతో ఈ మధ్య అసలు గార్డెనింగ్ మీద శ్రద్ధ పెట్టలేదు. ఆ పాట్స్ కిందంతా కూడా ఏం తుడవడం లేదు. ఈ గాలికి వాటికి ఆకులు రాలినవన్నీ అక్కడే ఉండిపోతున్నాయి. మార్నింగ్ టైం ఏదో మా వాచ్మెన్ కారిడార్ తుడిచినప్పుడు తుడిచేస్తారు, కానీ ఇంత డీప్గా అయితే క్లీన్ చేయలేరు కదా వాళ్ళు కూడా. ఫస్ట్ అయితే చీపురుతో వచ్చినంత వరకు చేసి నేను స్క్రబ్బర్ అవన్నీ కూడా తెచ్చిపెట్టుకున్నాను చేద్దాము అని. మీకు మా ఓల్డ్ రెంట్ హౌస్ ఏదైతే ఉందో ఇవన్నీ అక్కడ చూసే ఉంటారు కదా, సో సేమ్ ప్యాటర్న్లో గుమ్మంలో ముగ్గు అయితే వేయట్లేదు, కానీ ఆ వాల్ అంతా కూడా ఈ విధంగా షీట్ స్టిక్ చేసేసి చేద్దాము అనుకుంటున్నాను.
నేను మేక్ ఓవర్ చేయడానికని ఆల్రెడీ వన్ వీక్ అయింది తెప్పించుకుని అమెజాన్ నుంచి. అండ్ నిన్న శ్రద్ధ ఎక్స్టెన్షన్కి వెళ్ళి నేను ఒక పెన్ తెచ్చాను అనమాట. అండ్ మా పాప కూడా ఎప్పటి నుంచో ఒక బుక్ అడుగుతుంది, స్కెచ్ బుక్. అదేమైనా నాకు మదర్స్ డేకి ఇస్తే దానికంటూ రిటర్న్ నేను ఇది ఇద్దాము అని అనుకున్నా. అదేమి ఇంకా మదర్స్ డే అయిపోయి నెక్స్ట్ డే ఇవ్వాలి యాక్చువల్గా. సో యాక్రలిక్స్ది ఏమంటారు వైట్ పెయింట్ పెన్ అనమాట ఇది. లాస్ట్ టైం కూడా మేము రెంటల్ స్పేస్లో ఉన్నప్పుడు దేవుడిది నేను చేశాను. మీరు ఎవరైనా గుర్తుపెట్టుకుంటే కామెంట్ చేయండి, పిక్చర్ కూడా వేస్తాను నేను. సో ఇప్పుడైతే ఏంటమ్మా అది
అమ్మా అమ్మ ఇదిగో గ్రీటింగ్ కార్డ్.
గ్రీటింగ్ కార్డా? ఇప్పుడా నేను వీడియో చేస్తుంటే అమ్మ గుర్తొచ్చిందా అమ్మ? ఏం గ్రీటింగ్ కార్డ్ ఇది?
Happy Mother's Day.
Mother's Day ఎప్పుడు? Happy grandmas and mother's days. ఇదేంద్రా కొత్త కార్డు, డిజైన్ అయితే బాగుంది కానీ నిన్నెందుకు ఇవ్వలేదమ్మా?
మర్చిపోయా.
మరి ఎందుకు మర్చిపోయావు? ఫుల్ డే బిజీ ఆడుకోవడంలో, రైట్? హెయిర్ కట్ చేసుకోవా? ఎలా పిచ్చిగా ఉంది, ఏదో విగ్గు పెట్టుకున్నట్టు. ఓకే, సో నీకు నేను మదర్స్ డేకి నువ్వు నాకు కార్డు ఇస్తే నేను నీకు గిఫ్ట్ ఇస్తున్నా, sketch book. Happy? Is the baby happy?
Yeah.
Is my baby happy?
Yeah.
Okay, will take a picture for a memory.
Yeah.
నీ ఫేస్ కనపడాలి కదా.
నా ఫేస్ కనిపిస్తుంది.
తేనె కన్నులలో తేనె లేచి You want to use it? Okay, go ahead. ఏదో ఒకసారి చూస్తాం.
మొత్తానికైతే ఇదంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. క్లీన్ చేసుకుని ఆ వాల్ని కూడా డ్రై క్లాత్ పెట్టి మొత్తం తుడిచాను. నైంటీ పర్సెంట్ ఆఫ్ the మట్టి అంతా అయితే వచ్చేసింది. ఇంకా వెట్ అయితే చేయలేదు, అంటే పోతుందని. యాక్చువల్గా నాకు సేమ్ కలర్ పెయింట్ ఉంది ఇంట్లో, వేసేసుకోవచ్చు. బట్ మనం అనుకున్నది కొంచెం లిటిల్ మేక్ ఓవర్లా చేద్దాము అని కదా, అందుకని మట్టి తుప్పర్లు ఏవైతే పడ్డాయో అవన్నీ కూడా క్లాత్ పెడితే వచ్చేసాయి. నేను చక్కగా స్క్రబ్బర్ వాటర్ కూడా తెచ్చుకున్నాను, ఎక్కడెక్కడైతే వదలట్లేదో స్క్రబ్ చేసుకోవడానికి అన్నట్లు. వాల్ మీద అయితే ఇబ్బంది అయితే అవ్వలేదు. ఇప్పుడైతే చక్కగా మన అడెసివ్ స్టిక్కర్ ఏదైతే ఉందో ఇది నేను ఓపెన్ చేసేటప్పుడు ఇలా చిరిగిపోయింది, బట్ it's okay, దాన్ని నేను మేనేజ్ చేసేసుకోవచ్చు. ఎలాగో నాకు ఇంకొక ప్లాన్ కూడా ఉంది డిఐవై, అదేంటి అన్నది అప్కమింగ్ వీడియోస్లో మీరే చూస్తారు. నేను కొన్ని ఆర్డర్ చేసుకున్నాలేండి, వెబ్సైట్ మీషో ఉంటుంది కదా, అమెజాన్ మీషో నుంచి కొన్ని ప్రోడక్ట్స్ అయితే పెట్టుకున్నా. ఎక్కడ ఏది రీజనబుల్గా ఉంది అన్నది చెక్ చేసి, because same products ఉంటున్నాయి. అండ్ రి నేను కొనేటప్పుడు కూడా రివ్యూ అవి చూస్తూ ఉంటా. ఎంత స్వెట్టీగా ఉందో నిన్న ఈవినింగ్ అయితే, మబ్బేసినట్టే వేసింది కానీ ఉక్క ఉక్క పెట్టేసింది హ్యూమిడిటీ. సో స్లోగా బ్యాక్ సైడ్ వాళ్ళు ఒక పేపర్ స్టిక్ చేసి ఉంటుంది, అది రిమూవ్ చేస్తే గ్లూ అంటేసుకుంటుంది అనమాట. సో చాలా కేర్ఫుల్గా కొంచెం కొంచెం కొంచెంగా పుల్ చేస్తూ పెట్టాను. నైంటీ పర్సెంట్ బబుల్స్ రాకుండా ట్రై చేసా కానీ మోషన్లో కొంచెం గట్టిగానే తెలిసింది. బట్ స్టిల్ నేనేమనుకున్నా అంటే it's okay, plants పెడతాం కాబట్టి ఆ ప్లాంట్స్ ఆ డిస్టర్బెన్స్ ఏదైతే క్రియేట్ అయిందో అది కవర్ అయిపోతుంది లీవ్స్ వల్ల అని. మొత్తానికైతే నేను ఫస్ట్ అక్కడి వరకు కట్ చేసేసుకోవాల్సింది, మెజర్ చేసుకుని ముగ్గు కింద పెట్టి వేయాల్సింది అని అనుకున్నాను. కొంచెం మనకి అత్యుత్సాహం ఆతృత రెండు ఎక్కువ కాబట్టి ఏదైనా చేసేసి నైంటీ పర్సెంట్ అయిపోయిన తర్వాత గుర్తొస్తుంది కొత్త కొత్త క్రియేటివ్ ఐడియాస్ అన్నీ కూడా. It's it's okay, but see free హ్యాండ్తో వేసాను, నేను ఆర్టిస్ట్ కాదు కాబట్టి వచ్చినంత వరకు వేసా. సెంటర్లో మూడు ముగ్గులు ఏవైతే చుక్కల ముగ్గులు ఏడు చుక్కలు ఉన్నాయో మా నేబర్ హెల్ప్ చేసింది అనమాట. తను నాకు చాక్ పీస్తో డ్రా చేసి దాని మీద మళ్ళీ బ్రష్ పెన్ పనిచేయదు, దాన్ని మళ్ళీ తుడిపేసి తను నాకు అవుట్లైన్ లాగా వేసేస్తే దాన్ని డార్క్ చేసుకున్నాను. సో చాలా హ్యాపీగా అనిపించింది, కొంచెం సాటిస్ఫాక్షన్ లేదు. తనైతే అంది ఇంకొంచెం రోల్ ఉంటే చెప్పు మొత్తం పీకేసి ఫ్రెష్గా వేసుకుందాము అని. అప్పటికే ఏమంటారు చేతులు కాలిపోయాయి. ఇంకా ఇట్స్ ఓకేలే, ఒక వన్ ఇయర్ వచ్చినా వచ్చినట్టే కదా ఇది అన్నట్లు ఉన్నాను. Because ఇది ఎండకి వానకి వింటర్కి అన్నిటికీ ఎక్స్పోజ్ అయ్యే ప్లేసే కదా. సో ఈ ఒక్క పాట కొద్దిగా కొంచెం అంటే కొంచెం కాదులేండి గట్టిగానే అయింది బబుల్స్. సో నాకైతే చాలా బాగా అనిపించింది.
సో మొత్తానికైతే అవుట్కమ్ చూపిస్తా ఇప్పుడు డీటెయిల్డ్గా. కారిడార్లో షూట్ చేయడానికి అవ్వలేదండి, డెలివరీస్ అవి చాలా వస్తూ ఉంటాయి కదా, ట్రైపాడ్ పెట్టినా కూడా గాలికి పడిపోవడం అన్నీ జరిగింది. సో మ్యాక్సిమం షూట్ చేయగలిగింది చేసా. ఇది అవుట్కమ్ ఓవరాల్గా. హోప్ మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching.